శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు దేవాలయముల గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలము నుండి భారతదేశము ఆధ్యాత్మిక మనోవికాసానికి, మానవ సౌభ్రాతృత్వ జీవనమునకు, సకల విజ్ఞానాభివృద్ధికి ప్రసిద్ధి చెందియున్నది. వీటికన్నింటికీ మూలము వేదములు. ఈ వేదములే శృతులు అనబడును. శృతులు అనగా వినవచ్చినవి. అనాదిగా బ్రహ్మ మొదలు నేటి ప్రముఖ వేదాంతుల వరకు అవి శబ్దగ్రాహ్యములుగానే నిలిచి స్థిరముగా ఉన్నాయి. ఇదియే శబ్ద బ్రహ్మ యొక్క మహత్యంలోని విశిష్టత. భారతదేశమంతటను ప్రతి గ్రామమున, ప్రతి పట్టణమున దేవాలయములు వెలసియున్నవి. భారతదేశమునందే కాక అనేక ఇతర దేశములలో మన హిందూ దేవాలయములు ఎంతో పురాతన కాలము నుండి ఉండి ఉన్నవి. వేద విధులు, త్రికాలవేత్తలు అయిన మహా ఋషులు విశ్వశాంతికై, సర్వజన ఆత్మోద్ధరణకై మహిమాన్వితములైన దేవాలయములను స్థాపించి నిత్య సత్య జ్ఞాన మార్గమును, శాంతిని ప్రచారము చేయుటకు దోహదము చేసి ఉన్నారు. దేవాలయముల ప్రసక్తి ఈ కలియుగం నందే కాక అతి పురాతన కాలము నుండి ఉన్నట్లు మన ప్రాచీన గ్రంథముల వలన తెలియచున్నది. వామన పురాణం 52 నుంచి 57వ అధ్యాయములలో తీర్థయాత్రల ప్రశస్తి గురించి, క్షేత్ర మహిమల గురించి వివరించి ఉన్నది. అందు భక్త ప్రహ్లాదుడు దర్శించిన వివిధ తీర్థ మహిమల గురించి, ఆయా క్షేత్రముల యందు గల దైవముల యొక్క దర్శన ఫలితముల గురించి చక్కగా వివరించబడి ఉన్నది. 67వ అధ్యాయమునందు 63వ శ్లోకంలో ప్రహ్లాదుడు బలిచక్రవర్తికి క్రింది విధంగా చెప్పినాడు. పృథ్వీలో గల సమస్త తీర్థాలు, పుణ్య నిలయాలు అనగా దేవాలయాల యొక్క దర్శన ఫలితాలన్నీ కేవలం విష్ణునామ సంకీర్తనం వలననే లభించుతాయి. 68వ అధ్యాయమునందు 38వ శ్లోకంలో ఆలయ నిర్మాణం గురించి ప్రహ్లాదుడు బలిచక్రవర్తికి ఈ క్రింది విధముగా చెప్పాడు. విష్ణు ఆలయమును కట్టించిన వాడు తనతో పాటు తన పితామహుని ముందు 8 తరాల వారిని తరింపచేస్తాడు. దీనిని బట్టి దేవాలయముల నిర్మాణము ఎంతటి ఉన్నతమైనదో తెలియచున్నది. 68వ అధ్యాయమునందు 57, 58, 59వ శ్లోకములలో బలిచక్రవర్తి విశ్వకర్మచేత సకల సంపన్నమైన కేశవాలయమును నిర్మింపచేసిరనియు, భార్యా సమేతముగా తాను స్వయముగా ఆ దేవాలయమును శుభ్రపరిచేవారనియు పేర్కొనబడినది. బలిచక్రవర్తి భార్య వింధ్యావళి స్వయంగా ఆ ఆలయమునందు దీపప్రదానం చేసినట్లును, యవలు శర్కరలతో కూడిన నైవేద్యమును సమర్పించినట్లును వర్ణించబడి ఉన్నది. స్కాంద పురాణంలో అగస్త్య మహర్షి దక్షిణాపథానికి వచ్చినప్పుడు కుర్తాళంలోని ఒక విష్ణువు ఆలయంలోనికి ప్రవేశించుచుండగా వారు శైవ సాంప్రదాయమైన విభూది ధారణతో ఉన్నందున వైష్ణవ భక్తులు వారిని ఆలయంలోనికి ప్రవేశించనీయలేదు. అంతట అగస్త్య మహాముని తన స్వశక్తితో వైష్ణవునిగా కనిపించెను. అప్పుడు ఆ వైష్ణవ భక్తులు ఆ మహామునిని ఆలయంలోనికి ప్రవేశించనిచ్చిరి. కానీ అప్పటికే ఆలయంలోని విష్ణు విగ్రహము శివలింగముగా మారిపోయినది. ఇప్పటికీ ఆ విష్ణువు ఆలయంలో శివలింగం ఆ విధముగానే ఉన్నది. రామాయణ మహాకావ్యంలో ధ్యాయేత్ నారాయణం దేవం స్వాస్తీర్ణే కుశ సంస్తరే వాగ్యతస్సహ వైదేహ్య భూత్వాని యతమానసః శ్రీమాత్యాయతనే విష్ణో శివ్యౌ సరసద నరపరాత్మజః. ఈ శ్లోకమును బట్టి శ్రీరామ పట్టాభిషేక నిశ్చయ సందర్భముగా సుముహూర్తమునకు ముందు రోజు రాత్రి అంతయు నియమవతుడై దీక్షితుడై ఉండవలెనని వశిష్ఠుల వారు శ్రీరాముని ఆదేశించెను. తదా ఆదేశానికి అనుగుణముగా శ్రీరాముడు శ్రీ విష్ణు దేవాలయంలో ఆ రాత్రి అంతయు దీక్షితుడై శయనించెను. దశరథ మహారాజు మరణానంతరం కేకయ భాపాలుని ఇంటి నుంచి భరతుడు అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు అయోధ్య నగర వర్ణనలో దేవాలయముల ప్రసక్తి ఈ క్రింది విధముగా ఉన్నది. దేవాలయములు పూజా విహీనములై శోభను కోల్పోయి ఉన్నవి. యజ్ఞశాలలలో విద్వత్ సభల కోలాహలములు లేవు. అయోధ్య అంతయు ఈ విధముగా కళాహీనమై ఉన్నది. మహాభారత గాథలో ఆది పర్వమునందు మహారాజైన ధృతరాష్ట్రుడు యువరాజైన ధర్మరాజును వారణావత నగరంలో విశ్వేశ్వరుని ఆలయం నందు జరిగే వార్షికోత్సవాలయందు పాల్గొని అవి జయప్రదమయ్యేటట్లు చేయవలసిందిగా కోరుతాడు. మహాభాగవతంలో రుక్మిణి కళ్యాణ సందర్భముగా రుక్మిణి స్వయంవరానికి ముందు నగర పొలిమేరలో ఉన్న వారి కులదేవత గౌరీదేవి ఆలయమునకు పూజార్థమై వెళ్ళి ఆ ఆలయములో ఆది దంపతులకు ధూపదీపాదులు నానావిధ ఉపహారాలు సమర్పించుకుని ఈ క్రింది విధముగా ప్రార్థించినది. నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమామహేషులన్ మిమ్ము పురాణ దంపతులు మేలు భజింతు కదమ్మా మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మా హరింపతిచేయు మమ్ము అమ్మా, నిన్నమ్మిన వారికెన్నడునూ నాశము లేదు కదమ్మా ఈశ్వరీ. ఈ విధముగా అతి పురాణ కాలము నుంచి దేవాలయములు ఉన్నవని తెలియచున్నది. ఉదాహరణకు ఇచ్చట కొన్ని సందర్భములనే పేర్కొనుట జరిగినది. దేవాలయముల నిర్మాణమునకు ఆగమశాస్త్రములు ఆధారం. ఈ శాస్త్రములలో దేవాలయ నిర్మాణ రూపకల్పన, విగ్రహ ప్రతిష్ఠ మున్నగు రహస్య ప్రక్రియలు ఎన్నో వివరింపబడియున్నవి. ఆధ్యాత్మిక విద్యా సాధనకు దోహదకారి అయిన క్రమము సూక్ష్మంగా మన దైనందిన జీవితంలో ప్రతి కార్యమునందు అంతర్లీనమై సాగుచుండును. దేవాలయ నిర్మాణము సకల లలిత కళలకు కూడలి స్థానము. అందు విమానము, మండపము, స్తంభములు, కుండిక మొదలగు నిర్మాణములు ప్రత్యేక రహస్యార్థ తత్వములను తెలియచేయుచున్నవి. దేవాలయములు సర్వజనులకు శాంతిని ఒసంగు పవిత్ర కేంద్ర నిలయాలు. దేవాలయములందు ప్రతిష్ఠితములైన దేవతామూర్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క రహస్యమును, ఆధ్యాత్మిక తత్వరహస్యములను వెల్లడించుచు ఒక్కొక్క రకమైన సిద్ధులను ప్రసాదించు శక్తి గలవారు. ముఖ్యముగా భారతీయ సంస్కృతికి, హిందూ మతాభివృద్ధికి, ఆధ్యాత్మిక తత్వ విజ్ఞానాభివృద్ధికి, సనాతన ఆర్య సిద్ధాంత వ్యాకృతికి, సర్వమానవ నాగరికతా జీవనమునకు దేవాలయములు ఒక చిహ్నమై అలరారుచున్నవి. ఇట్టి మహత్తరమైన దేవాలయములతో సమస్త జీవకోటికి అవినాభావ సంబంధమున్నది. హిందువుల భావనలో దేవాలయము అనునది ఒక పవిత్ర స్థలము. ప్రతి వారు దేవాలయమునకు వెళ్ళునప్పుడు శుచులై భక్తి భావములతో, ఆత్మార్పణ భావములతో పూజా ద్రవ్యములను తీసుకుని వెళ్ళుదురు. ఇండ్లయందు వీధులయందు ప్రవర్తించునట్లు దేవాలయములయందు ఎవ్వరనూ అనుచితముగా ప్రవర్తించరు. దేవాలయ ప్రాంగణమునకు చేరినంతనే మనకు తెలియకుండగానే మనలో ఒక విధమైన ప్రశాంతత ఏర్పడి మన మనస్సు నిర్మలత చెంది భక్తి భావనతో నిండిపోవును. మన మనోగత భావాలను, మన కోర్కెలను సర్వజ్ఞుడైన ఆ దేవదేవుని యందు ప్రణమిల్లి విన్నవించుకుందుము. ఆ విధముగా మన మనోభారమును దైవమునకు సమర్పించుకొనినంతనే మన మనస్సు ప్రశాంతత చెందును. మనలోని కామ, క్రోధ, మద మాత్సర్యాలను అణచి సత్ప్రవర్తనను, ఆధ్యాత్మిక చింతనను పెంపొందించుకొనుటకు, ఏకాగ్రత చిత్తశుద్ధిని, సంస్కారమును పొందుటకు దేవాలయ సందర్శనము, అందు దైవ దర్శనము అత్యంత సులభమైన సాధనయున్నది. ఈ సాంసారిక జీవితమున దేహభ్రాంతి, బంధుప్రీతి మొదలగు సంబంధములను సాధ్యమైనంత మేరకు తగ్గించుకుని సర్వము ఒక్కటే అను భావమును పెంచుకోవలెను.
దేవాలయ దర్శనములోని అంతరార్థము శుచి శుభ్రతలతో పూజా ద్రవ్యములను తీసుకుని దేవాలయమునకు వెళ్ళవలెను. పవిత్రమైన భావములతోనూ ప్రశాంతమైన మనస్సులతోనూ ఆలయమున ప్రవేశించుచు సకల సుఖములు కలుగవలెనని సింహద్వారమునకు నమస్కరించి లోనికి ప్రవేశించవలెను. ఆ తరువాత ఉన్నతముగా ఉన్న ధ్వజస్తంభమునకు నమస్కరించి మన ఆధ్యాత్మిక భావనలు అంత ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటూ ధ్వజస్తంభాగ్రమునందు ఉన్న జయగంటల మ్రోతలో ఓంకారమును గ్రహించి ఆ ఓంకారనాదం మనలోని అజ్ఞానమును పారద్రోలు శక్తిగా భావించుకుని ఉన్నతమైన ఆత్మజ్ఞానమును పొందుటకు దీక్ష పూనవలెను. అంతటా ధ్వజస్తంభమును అంటియున్న బలిపీఠము వద్ద మనలోని పశుత్వమును అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాది అరిషడ్వర్గములను, దుర్గుణములను, లింగభేదమును బలి ఇచ్చి పరిశుద్ధమైన మనస్సుతో నిర్మలంగా ఉండవలెను. తరువాత సప్త ఆవరణములను దాటుతూ దేహాభిమానములను పూర్తిగా వదలవలెను. అనంతరము గర్భాలయమునకు 3 సార్లు ప్రదక్షిణము చేస్తూ వాసనాత్రయమును, ఈషణత్రయమును, దారేషణ, ధనేషణ, పుత్రేషణ వదలవలెను. అటు పిమ్మట స్థూల, సూక్ష్మ, కారణ శరీరములను సూచించుచున్న మహామండప, అర్ధమండప, ముఖమండపములను దాటి నిర్మల నిశ్చల మనస్సుతో భగవత్ సన్నిధికి చేరవలెను. ఘంటానాదముతో సర్వేశ్వరుని ప్రార్థిస్తూ గురుదేవుని యొక్క పూర్ణానుగ్రహ రూపమును, జ్ఞానజ్యోతి అయిన దీపకాంతిలో పరాత్పర స్వరూపమైన మూల విరాట్టును, పరమాత్మను దర్శించుచు ఫలపుష్పాదులను సమర్పించవలెను. ఫలములు జ్ఞాన పరిపక్వతను, పుష్పములు జ్ఞాన పరిమళమును సూచించును. కావున ఫలపుష్పములను దైవమునకు అర్పించుతూ ఆత్మజ్ఞానమును ప్రసాదించమని కోరవలెను. పసుపు కుంకుమలను సమర్పించుతూ మంగళకరమైన జీవితమును ప్రసాదించమని కోరవలెను. నిర్మలమైన స్వచ్ఛమైన మనస్సుతో కొబ్బరికాయను సమర్పించవలెను. కొబ్బరికాయలోని బొప్పి, పీచు, టెంకే శరీరత్రయమును సూచించుచున్నవి. కొబ్బరికాయను పగులగొట్టి దాని యందున్న స్వచ్ఛమైన నీటిని దైవమునకు సమర్పించటము అనగా శరీరత్రయమును వదిలి స్వచ్ఛమైన మనస్సుతో నిర్మలంగా ఆ దేవదేవుని ధ్యానించటాన్ని సూచిస్తుంది. ఆ తరువాత మనలో మిగిలిన దేహాభిమానమును కర్పూర నీరాజనముతో కాల్చి మనలో ఉన్న పాపములను ధూపముగా వేసి స్వచ్ఛమైన ఆత్మానుభూతితో దైవాన్ని ఆరాధించవలెను. బాహ్య ప్రపంచమును పూర్తిగా మరచి మనోనిగ్రహంతో సుగంధ పరిమళముల మధ్య సుందరాకృతితో వెలుగుచున్న దివ్య మంగళ స్వరూపుడు, నిశ్చలుడు, నిర్మలుడు అయిన పరాత్పరుని విగ్రహమును కొన్ని క్షణములు కన్నులు మూసుకుని అంతర్చక్షువులతో దర్శించవలెను. ఇట్టి దర్శన భాగ్యము వలన దివ్యమైన అనుభూతి తప్పనిసరిగా కలుగుతుంది. ఎవరికి వారే వారి వారి నిగ్రహ నియమములను అనుసరించి ఏకాగ్రతననుసరించి పొందగలుగు దివ్యానుభూతి అది.
తదుపరి భగవత్ ప్రసాదమును స్వీకరించి నిర్మల జీవిత ధ్యేయోన్ముఖులై బయటకు వచ్చి ఆలయమునందు ఏ విధముగా ఏ ఏ భావములతో భగవంతుని దర్శించుకున్నామో, ఏ ధ్యేయము నాశించి ఆ భగవానుణ్ణి ఆరాధించామో ఆ విధముగానే నిజ జీవితంలో కూడా ఎల్లప్పుడూ గడపటానికి దీక్ష వహించి ప్రవర్తించవలెను. అప్పుడే దేవాలయ దర్శనము దైవధ్యానము వలన పూర్తి ఫలితాన్ని పొందగలము. దేవాలయ దర్శనములో ఈ విధమైన ఆధ్యాత్మిక అంతరార్థం ఇమిడియున్నది. ఇట్టి ఆధ్యాత్మిక పరమార్థం కలిగిన దేవాలయ దర్శనం సామాన్యులైన మానవులను సైతం ఆధ్యాత్మిక మార్గమునందు నడిపించుటకు ఎంతో దోహదకారి అగుచున్నది. జ్ఞానులకు దేహమే దేవాలయం, కానీ సామాన్య జనులకు సులభంగా ఆధ్యాత్మిక తత్వం అర్థమవటానికి, దైవ ధ్యానము ద్వారా తరించటానికి దేవాలయములు, దైవ విగ్రహములు ఎంతో అవసరం. దేవాలయము దేహాలయము. సృష్టిలో పంచభూతాత్మకమైన శరీర నిర్మాణం ఏ విధముగా యున్నదో అదే విధముగా దేవాలయ నిర్మాణం కూడా జరుగుచున్నది. శరీరము సప్త ధాతువులతో నిర్మితమైనది. అదే విధముగా దేవాలయమునకు సప్త ప్రాకారములు ఉన్నవి. శరీరాంగములు రూపములకు ప్రతీకలే దేవాలయాంగములు. మానవుని పాదములకు చిహ్నం మహాద్వార గోపురములు, వ్రేళ్ళు గోపుర కలశములు, లింగము ధ్వజస్తంభము, బొడ్డు బలిపీఠము, హృదయము క్షేత్రము, నేత్రములు దీపజ్యోతులు, శిరస్సు సహస్రారామము మూల విరాట్ స్వరూపము. ఈ విధముగా దేహమే దేవాలయమై అలరారుచున్నది. దేవుడు ఉండు ఆలయమే దేవాలయము అందురు. జీవుడు ఉండు స్థలమే దేహము లేక దేవాలయము. పరమాత్మకును జీవాత్మకును సూక్ష్మమైన భేదమున్నది. అంటే దేవాలయమునకు దేహాలయమునకును స్వల్పమైన భేదముంది. ఆకాశమున గల సూర్యునకును పూర్ణ జలఘటం నందు కనిపించు సూర్యునకు గల తేడా ఎంతటిదో పరమాత్మకు జీవాత్మకు గల తేడాయు అంతయే అయి ఉన్నది. పరమాత్మ యొక్క ప్రతిబింబమే జీవాత్మయని స్పష్టముగా తెలియచున్నది. దేహమునకు జీవాత్మ ఆలంబము, జీవాత్మ లేని శరీరము శవము అనబడును. అట్లే నిగ్రహము లేని ఆలయము దేవాలయము అనబడదు. ప్రయోజనము లేని శూన్య కట్టడమే అవుతుంది. మానవుడు సకల జీవరాశులలో విలక్షణమైన జీవి అయి ఉత్తమ జన్ముడయ్యుండి తక్కిన ప్రాణికోటి వలె విషయలోలత్వము ఉండియు జ్ఞానమును అధికముగా కలిగి ఉండుటచే సర్వ విషయములు తెలుసుకొనగలుగుతున్నాడు. ఈ కారణముననే యుక్తాయుక్త పరిజ్ఞానమును పొంది తద్వారా తురీయానందానుభూతికై ఆలవాలమై తరించుటకు మానవుడు అర్హుడగుచున్నాడు. దైవదత్తములైన తన జ్ఞానేంద్రియములను సరి అయిన రీతిలో ఉపయోగించుచున్నప్పుడే జీవుడు మానవుడు అనతగును. దైవదత్తమైన జ్ఞానముతో సరి అయిన సాధన చేసినచో మానవుడు మాధవుడై ఆత్మోన్నతిని అందుకుని పరిపూర్ణ మానవుడై మహాత్ముడవుతాడు.
పరమాత్మకు దేవాలయము, జీవాత్మకు దేహమే నిలయములని ముందే తెలుసుకున్నాం. కావున దేవాలయము దేహాలయము రెండూ పవిత్రములైనవే. పశుపక్షాది క్రిమికీటకాదుల వరకు కేవలము కర్మేంద్రియ వ్యాపారమే గాని జ్ఞానేంద్రియ వ్యాపారమునకు ప్రాధాన్యత లేదు. మానవుడు తద్విశిష్టమగు జ్ఞానేంద్రియ వ్యాపారము ముఖ్యముగా కలిగియున్నది. ఈ విశేషమును దృష్టిలో ఉంచుకొని జీవయాత్రను సార్థకముగా సాధించువారే మహాత్ములు. అట్టి మహానుభావులు తమ దేహమునే దేవాలయముగా ఎంచి అందుండు జీవాత్మనే పరమాత్మగా తలంచి దేవాలయ దేహాలయములకు ఒక సామ్యము ఆపాదించుకుని పవిత్రమైన మార్గమున జీవయాత్రను సాగించి జీవన్ముక్తిని పొందుదురు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవా సనాతనః త్యజే దజ్ఞాన నిర్మలం సోహం భావేన పూజయేత్. దేహమే దేవాలయం, జీవుడే అందుండు దేవుడు. కావున మనలోని అజ్ఞానమును మాలిన్యమును నిర్మూలించుకుని తానే భగవంతుడను సోహం అను భావనతో, అంటే ఆత్మనే భగవంతునిగా తలంచి పూజించవలెను. శరీరమే దేవాలయమనియు అందుండే జీవుడు నిరంజనుడైన దేవుడనియు చెప్పబడినది. అట్టి అనుభూతితో ఆత్మస్వరూపుడైన దేవుడు సర్వ విధముల పూజింపబడినవాడై ప్రకాశించుచున్నాడు. ఇట్టి అపూర్వమైన దేవాలయమునందుండు దైవమునకు లేక దేహమునందుండు ఆత్మకు పవిత్రతతో మనోవాక్కాయ కర్మల భక్తితో సదా పూజించుచు జీవితమును ధన్యమునర్చుకొనవచ్చును. దేవాలయమైన ఈ శరీరమును మలినమైన పనులకు, క్షుద్రమైన వ్యవహారములకు ఉపయోగించక పవిత్రమైన మంచి కార్యములకే వినియోగించుకొనవలెను. సృష్టిలో ప్రతి ప్రాణిని ఒక దేవాలయముగా ఎంచి దాని యందుండు జీవుణ్ణి దైవముగా దృష్టి యందుంచుకుని ఆ ప్రాణిని ఏమాత్రము బాధించక ఆ ప్రాణియందు ప్రేమ, దయ, కరుణ చూపించుచూ ఉండవలెను. ఇదియే మానవ జన్మకు ఉత్కృష్టతను చేకూర్చు మూల సూత్రము. గీతాచార్యుల వారు చెప్పినట్లు సమస్తములైన ప్రాణులయందును ద్వేషబుద్ధి లేనివాడవై వాటి యందు సమభావముతో అపారమైన ప్రేమ కలిగి ఉండవలెను. తెలుసుకున్నాం కదా, దేహమే దేవాలయం, మనలోని ఆత్మస్వరూపుడే ఆ దైవం. ప్రతి మనిషిలోని ఆత్మస్వరూపుడే దైవము అని తెలుసుకుని సాటి మనిషిలో ఈశ్వరుణ్ణి చూడగలిగిన వాడు దివ్యుడు, దైవత్వం పొందినవాడు. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్.